Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
మనకి ఆ, శబరి బేసిన్లో ఆ, ఛత్తీస్గఢ్ అండ్ అప్పర్ మహారాష్ట్రలో there are some heavy rains past two days. So దానివల్ల మనకి గోదావరిలో ఉన్న ఫ్లడ్ లెవెల్స్ పెరుగుతున్నాయి it rapid face. So ప్రస్తుతానికి right now we are at around seven point five lakh cusecs of release చేస్తున్నారు మనకి ధవళేశ్వరం బేసిన్లో. సో నా ఫోర్కాస్ట్ ఏంటంటే next by this day and by evening at around six or seven we'll be touching ten lakh cusecs. అంటే టెన్ ల్యాక్ క్యూసెక్స్ అంటే మన పార్లెన్స్లో it's around first level warning. So రేపు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి we will might be touching around second level warning. So thirteen lakh cusecs reach అయ్యే ఛాన్స్ ఉన్నాయి. సో మనకి కంపారిటివ్గా ఇప్పుడు ఎలా అయితే మనం కంపేర్ చేసుకుంటున్నామో భద్రాచలంలో ఉన్న లెవెల్స్ని బట్టి మనకి ఒక ఎయిట్ అవర్స్లో ఆ ఫ్లో అంతా కూడా మనకి డౌన్ ధవళేశ్వరం నుంచి డౌన్ క్రాస్ the river వస్తుంది. సో ఆ లెవెల్స్ అన్ని చెక్ చేసుకుంటే past for next forty eight hours it is very crucial for us. So I would request all the people in Konaseema జిల్లా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న అందరి ప్రజలకి ఒకటే మనవే అండి. So next forty eight hours మనకి ఫ్లడ్ లెవెల్ కొంచెం రైజ్ అవుతుంది. సో అందరూ కొంచెం అలర్ట్గా ఉండాలి. మెజా మెజారిటీ ఆఫ్ the ఆస్పెక్ట్లో మనకి ఎక్కడెక్కడైతే లంక గ్రామాల్లో ఆ, ప్రజలందరూ ఉన్నారో వాళ్ళందరినీ ముఖ్యంగా ఉద్దేశించి I want to give a small request. So మీరు ఎలా అయితే కంట్రీ బోట్స్లో డైలీ ప్లై చేస్తుంటారో ఫెరీ పాయింట్స్లో మీ యొక్క అవసరాల కోసం, అందులో అవన్నీ కూడా స్టాప్ చేయించామండి. మీరు దయచేసి మీ దగ్గర ఉన్న కన్సర్న్ స్పెషల్ ఆఫీసర్ కావచ్చు, కన్సర్న్ మండల్ లెవెల్ అఫీషియల్స్ను కోఆర్డినేట్ చేసుకోండి. Already each and every seventeen పాయింట్స్లో మనము మోటరైజ్డ్ బోట్స్ పెట్టడం జరిగింది. ఈచ్ మోటరైజ్డ్ బోట్లో ఒక six life jackets along with two swimmers. So సఖినేటిపల్లిలో ఒక మూడు, అయినవల్లిలో రెండు అండ్ ముమ్మిడివరంలో ఒక రెండు. సో అలా ఎక్కడ మామిడికుదురులో, పి గన్నవరంలో, సో ఎక్కడెక్కడైతే మనకి డైలీ రెగ్యులర్ యూసేజ్ ఉంటుందో, పబ్లిక్ రివర్ని క్రాస్ చేసి వెళ్తూ ఉంటారో అలాంటి ప్లేసెస్లో ఫెర్రింగ్ పాయింట్స్ని ఆల్ స్టాప్ చేశాము. అట్ the same time పంట్స్ని కూడా ఆపరేట్ చేయొద్దని కమ్యూనికేషన్ కమ్యూనికేట్ చేశాము అందరికీ కూడా. So in that means, so మనకి ఎలా అయితే కమ్యూనికేషన్ ఆపాము కానీ బట్ అక్కడ motorised boats under district administration సూపర్విజన్తో transportation జరుగుతుంది ఫెర్రింగ్ పాయింట్స్. సో దయచేసి అక్కడ మీకు ఏదైనా ఎక్కువ నెంబర్ కావాలన్నా, ఎక్కువ బోట్స్ కావాలన్నా మీరు కన్సర్న్ డిపార్ట్మెంటల్ అఫీషియల్స్తో కోఆర్డినేట్ చేస్తే ఎక్స్ట్రా బోట్స్ కూడా అక్కడ పెట్టడం జరుగుతుంది. అండ్ సెకండ్ వన్ is మనకి ఎక్కడెక్కడైతే పిల్లలు రేపు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి మనం సెకండ్ వార్నింగ్ రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఎక్కడైతే పిల్లలు ఈ రివర్ని క్రాస్ చేసి స్కూల్స్కి వెళ్తూ ఉంటారో అవన్నీ కూడా లోకల్ లెవెల్లో ఐడెంటిఫై చేసి by today evening five ఓ క్లాక్కి అక్కడ హాలిడేస్ డిక్లేర్ చేయడం జరుగుతుంది. సో అదంతా కూడా ఆర్డీఓస్కి ఇన్ఫార్మ్ చేశాము, such that they will identify local లెవెల్లో, జిల్లా మొత్తం ఇవ్వకుండా ఓన్లీ లోకల్ లెవెల్లో ఎక్కడైతే మనకు పిల్లలు మూవ్ అవుతూ ఉంటారో అలాంటి ప్లేసెస్లో హాలిడే డిక్లేర్ చేస్తున్నాము.
And major point is regarding మనకి ఇప్పుడు చాలా క్రూషియల్. సో మన జిల్లాలో ఇప్పుడు ఆల్రెడీ we got data, మూడు ఫీట్ల కంటే ఎక్కువ ఎక్కడెక్కడైతే గణేష్ ఐడల్స్ని మనం ఏర్పాటు చేసుకున్నారో కమిటీల ద్వారా అవన్నీ కూడా డేటా తెప్పించి ఎక్కడ పడితే అక్కడ ఇమ్మర్షన్ చేయకుండా స్పెసిఫిక్ లొకేషన్స్లో ఇమ్మర్షన్ చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఎక్కడైతే మనకి బండ్ వీక్గా ఉందో, డెప్త్ ఎక్కువ ఉంటుందో, ఎక్కడైతే మనకి వర్పుల్ సుడిగుండాలు ఫామ్ అవుతాయి, ఇలాంటి ప్లేసెస్ని కాకుండా సేఫ్ పాయింట్లో దాన్ని ఇమ్మర్స్ చేయాలి. ఆ పాయింట్స్ కూడా ఐడెంటిఫై చేసి concern mandal level officials designated పాయింట్స్లోనే ఆ గణేష్ నిమజ్జనం జరగాలని చెప్పేసి ఇంకో వన్ టూ అవర్స్లో అక్కడ ఇండి ఇండికేట్ చేయడం జరుగుతుంది. So I would request all the concern public, మీరు ఎక్కడైతే గణేష్ నిమజ్జనం చేయాలనుకుంటున్నారో దయచేసి మేము డెసిగ్నేటెడ్ పాయింట్స్లో ఏవైతే చెప్పామో ఆ డెసిగ్నేటెడ్ పాయింట్స్లోనే మీరు ఇమ్మర్షన్ చేయాలి. అక్కడ ఎలాంటి సౌకర్యాలు ఏవైతే కావాలనుకుంటున్నారో క్రెయిన్స్ కావచ్చు, కొంచెం పోలీస్ పర్సనల్, లైఫ్ జాకెట్స్ అవన్నీ కూడా ఇమ్మర్షన్ పాయింట్స్లో పెట్టడం జరుగుతుంది. సచ్ that any eventuality జరగకుండా మీ యొక్క ప్రాణాల విలువ డెఫినెట్గా గణేష్ నిమజ్జనం అనేది ఒక యాక్టివిటీ అందరూ ఎంజాయ్ చేస్తూ చేసుకుంటారు. సో అలాంటి టైంలో ఎలాంటి ఇష్యూస్ లేకుండా, ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉండడానికి ఈ యాక్టివిటీ తీసుకోవడం జరిగింది. దయచేసి కోఆపరేట్ చేయండి అందరూ, ఎందుకంటే flow level next forty eight అవర్స్లో కొంచెం ఎక్కువ ఉంది. సో డెఫినెట్గా there might be some instances, అవన్నిటిని ప్రివెంట్ చేయడానికి ఇప్పుడు అందరినీ కూడా కోరుతున్నాను, ఎక్కడైతే డెసిగ్నేటెడ్ పాయింట్స్ చేశామో నిమజ్జనం కోసం అక్కడే నిమజ్జనం చేయండి. అండ్ అపార్ట్ ఫ్రమ్ this మనకి మెజారిటీ ఆఫ్ the పీపుల్ని మొబిలైజ్ చేయాల్సిన అవసరం ఫస్ట్ లెవెల్ వార్నింగ్కి లేదండి. సో ఫస్ట్ లెవెల్ వార్నింగ్కి ఓన్లీ వన్ హ్యాబిటేషన్ ఇన్ పెదగంట్యాపూడి, అందులో ఒక one nought four households. Rough వార్నింగ్కి రఫ్లీ around forty four habitations ఉంటాయి మనకి. ఆ ఫార్టీ ఫోర్ హ్యాబిటేషన్స్లో రఫ్లీ అరౌండ్ ఫార్టీ ఫైవ్ థౌజండ్ పాపులేషన్కి మనం కొంచెం రిలీఫ్ కానీ మెజర్స్ కానీ వాళ్ళకి మూవ్మెంట్ కానీ ఇష్యూస్ వస్తాయి. సో అలా ఫస్ట్ లెవెల్ వార్నింగ్కి ఎన్ని హౌస్ హోల్డ్స్, ఎన్ని మండలాల్లో ఎన్ని హ్యాబిటేషన్, సెకండ్ లెవెల్ వార్నింగ్కి ఎన్ని, థర్డ్ లెవెల్ వార్నింగ్కి ఎన్ని, అవన్నీ కూడా మ్యాప్ చేయడం జరిగింది. సో డెఫినెట్గా ఇమ్మీడియట్గా ఆల్రెడీ ప్రివెంటివ్ యాక్షన్ ప్రకారం తీసుకోవడం జరుగుతుంది. అట్ the same time మనకి ఇలాంటి ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత కూడా ఎలా ఉంటుందనే సిచ్యువేషన్ ఇంకా మనకు తెలియదు. But right now we are expecting next three days, so forty eight hours and next twenty four hours, seventy two hours కూడా ఎటువంటి ఇష్యూస్ లేకుండా ప్రివెంటివ్ ఆస్పెక్ట్లు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తీసుకుంటుంది along with all the departmental officials. So I would request all the public కొంచెం అలర్ట్గా ఉండండి. At the same time I want you to avoid moving across the river. So మీరు ఎక్కడైతే రివర్ని క్రాస్ చేయాల్సిన అవసరం వస్తుందో డెఫినెట్గా మీరు అక్కడ ఉన్న కన్సర్న్ ఫీల్డ్ ఫంక్షనరీస్తో మాట్లాడి motorised country boat along with life jackets and swimmers ఉంటేనే మూవ్ అవ్వాలి దయచేసి. Such that already previous July ఇన్సిడెంట్లో ఒక ఇన్సిడెంట్ జరిగిందండి, it's unfortunate incident. అలాంటివన్నీ మళ్ళీ రికర్ అవ్వకుండా we are taking all hundred percent preventive actions. So ఎక్కడ కూడా ఏదైనా నీడ్ ఉంటే ఇమీడియట్గా లైఫ్ జాకెట్స్ కావచ్చు, స్విమ్మర్స్ కావచ్చు, బోట్స్ కావచ్చు, అవన్నీ కూడా మొబిలైజ్ చేయడం జరుగుతుంది. సో దయచేసి అందరు కోఆపరేట్ చేయాలి and just be on alert. Any issues you can contact the local public functionaries కావచ్చు.
ఐడెంటిఫై చేశారు
అది ఆల్రెడీ మనకి కుల్లా, సుందరపల్లి అవన్నీ అక్కడ టెంపరీగా డిప్లాయ్ చేశారు. బట్ దానికి పర్మనెంట్ రికన్స్ట్రక్షన్ కోసం పంపించాము. అది కొంచెం expensive thing, but temporary it's right now okay. కాత్రేని కోనలో మీకు ఐడియా ఉంది, ఒక గట్టు కొంచెం కిందికి వెళ్ళింది. అక్కడ ఆల్రెడీ గట్టర్స్ అవి పెట్టారు. సో హెవీ వెహికల్స్ వెళ్ళకుండా ఆపుతున్నారు. So majority of the issue is already ఒక have got brief idea exactly ఏ మండలంలో ఏ విలేజ్లో ఇష్యూస్ వస్తాయి. సో దాని ప్రకారంగా already each and every ప్లేస్లో కూడా ఫీల్డ్ లెవెల్ ఫంక్షన్ డిప్లాయ్ చేయడం జరుగుతుంది. సో ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్ ఏమైనా ఉంటే will take care of, but only just next forty eight hours is crucial. So రేపు ఎర్లీ మార్నింగ్ లెవెల్స్ పెరుగుతాయి కాబట్టి నా మేజర్ కన్సర్న్ ఏంటంటే మార్నింగ్ ఫార్మర్స్ వెళ్తారు, పిల్లలు తిరుగుతూ ఉంటారు, తెలియదు ఇంత సడన్గా లెవెల్స్ పెరుగుతాయి. సో అందుకనే I allotted all of them. So ఎక్కడెక్కడైతే చిల్డ్రన్ మూవ్ అయ్యే ఛాన్స్ ఉన్నాయో అక్కడ డిక్లేర్ చేసేసి హాలిడేస్. సో ఫార్మర్స్ వెళ్ళడానికి మాత్రం ఓన్లీ మన అడ్మినిస్ట్రేషన్ సూపర్విజన్లో ఉన్న వాళ్ళే మూవ్ అవ్వాలి. సో వాళ్ళ కంట్రీ బోట్స్లో రొటీన్గా వెళ్ళేది ఆపేసారు. సో ఆల్ పంట ఆపరేషన్స్ అనేది స్టాప్ చేయమని చెప్పారు. ఎనీథింగ్ ఎల్స్ మీ సైడ్ నుంచి? యాక్చువల్ టూ డేస్ బ్యాక్ కాకపోతే మనకి ఏలేరులో ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి అటు పంపించాము. బట్ ఈ రోజు ఈవినింగ్కి నైట్కి డెఫినెట్గా ఎక్కువ రెండు చెప్తాను. They will be by today evening or night they should be here. Okay, anything else?